Hello guys, welcome back to my channel Lavanya Lakku. ఈరోజు వీడియోలో మనం చిన్నపిల్లలకి ఇంట్లోనే ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు అండ్ అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ మైసూర్ పప్పు, సేమ్ క్వాంటిటీలో ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పు, ఇక్కడ మినపప్పు అయినా మినప గుండ్లైనా తీసుకోవచ్చండి, అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు. వీటితో పాటు ఒక స్పూన్ సగ్గుబియ్యం. సో సగ్గుబియ్యం ఎందుకంటే మనకి డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ అలాగే దాంతోపాటు ఫైవ్ టు సిక్స్ బాదం, ఇవన్నీ తీసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అండ్ ఇందులో నేను ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇంకా వేయలేదు, దాన్ని నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. ఈ విధంగా పప్పులన్నింటినీ కలిపిన తర్వాత బౌల్లోకి తీసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసి రెండు నుంచి మూడు సార్లు వరకు బాగా కడగాలి. బాగా కడిగిన తర్వాత ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద వీటిని పల్చగా స్ప్రెడ్ చేసుకుంటూ ఆరబెట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం కడిగిన పప్పులన్నిటినీ స్ప్రెడ్ చేసుకుని పల్చగా ఆరబెట్టుకోవాలి. ఇది అరౌండ్ త్రీ నుంచి ఫోర్ అవర్స్ టైం పడుతుందండి మనకి కంప్లీట్గా ఆరడానికి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా పప్పులన్నీ ఆరిన తరువాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక బాండీ పెట్టుకొని ఈ పప్పులన్నిటిని బాండీలో యాడ్ చేసుకుని around seven to eight minutes వరకు మంచి స్మెల్ వచ్చేంత వరకు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఈ పప్పులన్నిటినీ వేయించుకోవాలి, అడుగు అనేది మాడకుండా. సో బాగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోండి. చల్లారిన తరువాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్గా మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే పౌడర్ ఎలాగా లైక్ ఎలా గ్రైండ్ చేసుకోవాలి, సాఫ్ట్గానా లేకపోతే కొంచెం రవ్వ రవ్వగానా అనే డౌట్ ఉండొచ్చు. సో ఇది మన ఇష్టం అండి, కంప్లీట్ సాఫ్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా రవ్వ కన్సిస్టెన్సీలో చేసుకుంటే రెండు కూడా పిల్లలకి తినిపించడానికి బాగుంటుంది. సో మొత్తం ఇలా పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ఆఫ్ వాము పౌడర్ని తీసుకున్నాను నేను. దీనివల్ల ఏంటి అంటే పప్పులన్నీ వేసాం కాబట్టి పొట్ట ఉబ్బరం లేకుండా వాళ్ళకి డైజెషన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని వేడి తగ్గాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనం around two to three months ఈ పౌడర్ని యూస్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఈ పౌడర్ తీసుకోండి.
పౌడర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫస్ట్ అయితే ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అడిషనల్గా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. సో కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉడికించాలండి, లేకపోతే అడుగు అనేది అంటుకుంటుంది. ఈ విధంగా కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ అలాగే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోండి. చల్లారే కొద్దీ ఇంకా చిక్కదనం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి మీరు కూడా ఇంట్లోనే మీ పిల్లలకి ఉగ్గు తయారు చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టపడతారు దీన్ని. పిల్లలకి ఇది ఒక హెల్తీ రెసిపీ, ఎందుకంటే ఇందులో ప్రిజర్వేటివ్స్ కానీ యాడెడ్ షుగర్స్ కానీ ఏమీ ఉండవు కాబట్టి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.